బొగ్గు గనుల వేలాన్ని నిలిపివేయాలని, సింగరేణికే కేటాయించాలని దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు మద్దెల దినేష్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకిస్తూ RG1 GM కార్యాలయం వద్ద ఏఐటియుసి చేపట్టిన దీక్షలకు దళిత హక్కుల పోరాట సమితి సంఘీభావాన్ని ప్రకటించింది. ఈ సందర్భంగా మద్దెల దినేష్ మాట్లాడుతూ బొగ్గు గనుల వేలం ద్వారా సింగరేణి అస్తిత్వాన్ని దెబ్బతీసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆరోపించారు. రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నా కేంద్ర ప్రభుత్వ కుట్రలను ప్రశ్నించకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. ఏఐటియుసి, భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాలతో కలిసి ఈ నెల 17వ తేదీన బొగ్గు గనుల వేలం ప్రక్రియను అడ్డుకుంటామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో కార్మికులంతా సింగరేణి పరిరక్షణకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
భారత కమ్యూనిస్టు పార్టీ దళిత హక్కుల పోరాట సమితి విద్యార్థి యువజన సంఘాల నేతృత్వంలో పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చి దేశంలో ఉన్నటువంటి ఏదైతే లాభాలు వచ్చే పరిశ్రమలను ఎంచుకొని ప్రైవేటీకరణ చేసే దిశగా మోడీ ప్రభుత్వం పూర్తిగా పూనుకుంటున్న తరుణంలో ముఖ్యంగా సింగరేణి చరిత్ర దాదాపు 130 సంవత్సరాలు కలిగినటువంటి చరిత్ర, అందులో 90 ఏళ్లకు పైగా ఘన చరిత్ర, కార్మికుల హక్కుల కోసం పోరాడే చరిత్ర సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీకి ఉంది. ఏఐటీసీ అంటే అనేకమైనటువంటి ఉద్యమ నేపథ్యంతో కూడుకున్న చరిత్ర, ప్రాణ త్యాగాలతో కూడుకున్నటువంటి చరిత్ర, కార్మికుల హక్కుల కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఘన చరిత్ర ఏఐటియుసికి ఉంది. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు మరి గత 6 నెలల క్రిందటనే ఈ నల్ల నేలపైన సింగరేణి గడ్డపై అడుగుపెట్టి ఆర్ఎఫ్సిఎల్లో భారీ బహిరంగ సభ నిర్వహించి సింగరేణి సంస్థను ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయబోనని హామీ ఇచ్చి ఇంకో ప్రాంతానికి వెళ్ళి సింగరేణిని ప్రైవేటీకరణ చేస్తేనే మనకు అన్ని రకాలుగా లాభాలు ఉంటాయని దొంగ మాటలతో చెప్పి ఉడాయించిన గొప్ప కేడి మోడీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా దేశానికి వెలుగులనిచ్చే సింగరేణి కార్మికులు మరి ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దాదాపు 50 రోజులకు పైగా సమ్మె చేసి రాష్ట్రాన్నే సాధించుకున్న ఘన చరిత్ర కార్మికుల చరిత్ర. అలాంటి చరిత్ర కలిగినటువంటి సింగరేణి సంస్థను నేడు ప్రైవేటీకరణ చేయనీకి, బొగ్గు గనుల వేలాన్ని వేయనీకి అనేకమైనటువంటి కుట్రలు పన్నుతున్నారు. మరి బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు మన తెలంగాణ ముద్దు బిడ్డ అని మరి ఆయనకే మంత్రి పదవి రావడం గొప్ప విషయమని ఆయనకు మంత్రి పదవి వచ్చినాక వివిధ రాజకీయ పార్టీలు, ముఖ్యంగా బీజేపీ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వంతో ఇదే బొగ్గు గనుల శాఖ మంత్రి ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించి 130 ఏళ్ల చరిత్ర సింగరేణి సంస్థ ప్రభుత్వాల ఆధీనంలోనే ఉండాలని మరి కేంద్ర ప్రభుత్వానికి సూచించకుండా ఆయన ఒక ముందడుగు వేసి సింగరేణి ప్రైవేటీకరణ చేస్తాం, బొగ్గు గనులను వేలానికి వేస్తామని చెప్పడం నిజంగా సిగ్గుచేటు. మీకు దమ్ము ధైర్యం సింగరేణి మీద, సింగరేణి కార్మికుల మీద ప్రేమ ఉంటే మరి వేలాన్ని నిలిపివేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల కిషన్ రెడ్డి గారు బొగ్గు గనుల శాఖ మంత్రికి రాజీనామా చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.